తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వెబ్సైట్లో గ్రూప్ 1 ప్రిలిమ్స్ సంబంధించినటువంటి సమాచారం పెట్టడం జరిగింది. దాని ఒకసారి మనము స్క్రోలింగ్ ద్వారా వెళ్ళి చదివే ప్రయత్నం చేస్తాను. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ latest updates వెబ్సైట్లో పెట్టడం జరిగింది. వెబ్ నోట్ ద్వారా ఆ సమాచారాన్ని మనం పరిశీలిద్దాం. 9/6/2024 జరిగినటువంటి గ్రూప్ 1 ప్రిలిమ్స్ 897 సెంటర్లో నిర్వహించడం జరిగింది. దానికి 4,03,667 మంది అభ్యర్థులు ప్రిలిమినరీ పరీక్షకు అప్లై చేసుకుంటే 3,02,172 మంది అభ్యర్థులు హాజరయ్యారు. ఏ ఏ జిల్లా నుండి ఎంతమంది హాజరయ్యారు అనేది కూడా కింద ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మొత్తం 31 జిల్లాలకు సంబంధించి 4,03,645 మంది అభ్యర్థులు అప్లై చేసుకుంటే 3,02,172 మంది అభ్యర్థులు హాజరయ్యారు. 1,01,470 మంది యాబ్సెంట్ అయ్యారు. సో 74.86% అటెండెన్స్ ఉన్నదని చెప్తున్నారు. దాంతోపాటు ఇంకొక వెరీ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే ఓఎంఆర్ షీట్స్ అనేది 24/6/2024 సాయంత్రం 5 గంటల నుండి వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయి. మన హాల్ టికెట్ అదేవిధంగా TSPSC ID ద్వారా లాగిన్ అయ్యి డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ప్రొవిజనల్ కీ కూడా త్వరనే రిలీజ్ చేసే అవకాశం ఉంది. వెను వెంటనే ప్రిలిమ్స్ రిజల్ట్స్ ఇచ్చి మెయిన్స్కి సంబంధించినటువంటి షెడ్యూల్ ఆల్రెడీ ప్రకటించారు కాబట్టి అభ్యర్థులు చక్కగా ప్రిపేర్ కావాలని కోరుచున్నాను.